భారతదేశం చుట్టూ ఉన్న దేశాలన్నింటినీ బుట్టలో వేసుకుని మన దేశాన్ని అష్టదిగ్బంధనం చేయాలనుకుంటుంది డ్రాగన్ కంట్రీ చైనా. అందులో భాగంగా ఇప్పటికే శ్రీలంక, పాకిస్తాన్, టిబెట్, మాల్దీవ్స్ దేశాలన్నింటినీ ఏదో రకంగా తన డెప్ట్ ట్రాప్ లో ఇరికించి మనకు ఇబ్బందులు కలిగించే పనులు చేస్తుంది. తాజాగా ఇప్పుడు nepal కూడా ఈ గ్రూప్ లో కలిసిపోయింది. ఇంతకాలం మన దేశం నుంచి ప్రయోజనం పొందిన nepal ఇప్పుడు మనకు చికాకులు సృష్టించే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇందుకు nepal ప్రధాని ప్రచండ్ను రంగంలోకి దించింది. ఇప్పటికే ప్రచండకు ఓ పేరుంది. ఆయన తీరు కూర్చుని సమస్యలు కోరి తెచ్చుకుంటారని చెబుతారు. భారత్లోని పలు ప్రాంతాలతో కూడిన వివాదాస్పద మ్యాప్తో కొత్తగా వంద రూపాయల నోట్ను విడుదల చేసి కొత్త గొడవకు తెరతీశారు. మన ఉత్తరాఖండ్లో భాగంగా మూడు వందల డెబ్బై రెండు చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న లింపియాధుర, కాలాపాని, లిపులేక్ ప్రాంతాలను తనవిగా చెప్పుకుంటూ గొడవకు దిగారు. ఇది నేపాల్కు కొత్త కాదు. నాలుగేళ్ల క్రితం కూడా ఆ ప్రాంతాలతో కూడిన భౌగోళిక చిత్రపటాన్ని, దానికి సంబంధించిన బిల్లును nepal పార్లమెంట్లో ప్రవేశపెట్టడంతో అది ఏకగ్రీవ ఆమోదం పొందింది. నిజానికి అంతకుముందే రెండు వేల పద్నాలుగులో ప్రధాని మోదీ nepal పర్యటనలో సరిహద్దు వివాదాల పరిష్కారానికి రెండు దేశాల ప్రతినిధులతో ఓ కార్యాచరణ బృందాన్ని ఏర్పాటు చేసుకోవాలని ప్రతిపాదించారు. అందుకు nepal కూడా ఆమోదం తెలిపింది. నిజానికి దానికి సంబంధించిన తదుపరి చర్యల విషయంలో భారత్ సహా nepal కూడా చొరవ తీసుకోవడం జరగలేదు. అందుకే nepal ఆ పని తక్షణం మొదలు పెట్టాలని భారత్ను డిమాండ్ చేసింది. వాస్తవానికి అందుకు దౌత్య మార్గంలో నిరంతర చర్చలు జరపడం కూడా అవసరం. కానీ దీన్ని వదిలి రెండు వేల ఇరవైలో ఏకపక్షంగా మ్యాప్లను విడుదల చేసి సమస్యను మరింత జటిలం చేసింది nepal. అయితే అందుకు nepal అంతర్గత రాజకీయాలు కూడా కారణమని అంటున్నారు విశ్లేషకులు. nepal పాలక కూటమిలో అంతర్గత విభేదాలు వచ్చిన ప్రతిసారి ప్రజల దృష్టిని మరల్చేందుకు భారత్తో ఉన్న సరిహద్దు వివాదం తమ ఎజెండాలో పెట్టడం అక్కడ పాలకులకు అలవాటుగా మారింది. అందుకు చైనా ఎలాగో ప్రోత్సహిస్తూనే ఉంటుంది. దాని ఏకైక లక్ష్యం భారత్ను ఏదో రకంగా చికాకుపరచడం, అస్థిరపరచడం ధ్యేయంగా ఉంటుంది. అంతే తప్ప nepal ఈ వివాదాన్ని చిత్తశుద్ధితో పరిష్కరించుకునే ఉద్దేశం కనపరచడం లేదు. నాయకులు కావాలనే దీన్ని రిజర్వ్ సమస్యగా ఉంచుకుంటున్నారన్న విమర్శ కూడా ఉంది. ఇప్పుడు వంద రూపాయల నోటుపై వివాదాస్పద మ్యాప్ ఉండాలనుకోవడం వెనుక కూడా ఇలాంటి ఉద్దేశమే ఉందన్నది విపక్షాల విమర్శ. అక్కడ పాలక కూటమిలో భాగస్వామిగా ఉన్న జనతా సమాజ్వాదీ పార్టీ నేపాల్లో కుమ్ములాట మొదలైన మరుక్షణమే ప్రధాని ప్రచండ ఈ వివాదాస్పద మ్యాప్ను బయటకు తీశారు. భారత్ మద్దతు కలిగిన మధేసీ తెగలు సమూహానికి ప్రాతినిధ్యం వహించే ఆ పార్టీతో అంతర్గత తగాదాలు బయలుదేరితే nepal రాజకీయాలపై వాటి ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. రెండు వేల ఇరవైలో సరిహద్దు సమస్యలపై nepal పార్లమెంట్లో బిల్లు పెట్టి ఏకగ్రీవంగా ఆమోదించేలా చేయడంలో కీలక పాత్ర పోషించిన అప్పటి ప్రధాని కేపీ శర్మ ఓలీ చైనాకు తొత్తులా వ్యవహరిస్తుంటారు. ఆయన రెండు నెలల క్రితం పాలక కూటమిలో చేరారు. ఆ చేరడం కూడా కొత్త కరెన్సీ నోటు ముద్రణకు కారణమని చెబుతున్నారు. దురాక్రమణలో ఉన్న nepal భూభాగాలన్నీ తిరిగి తీసుకురావడమే తమ కర్తవ్యమని ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న సిపిఎన్ యుఎంఎల్ పార్టీ తన మేనిఫెస్టోలో ఇప్పటికే ప్రకటించి ఉంది. దీని వెనుక చైనా హస్తం ఉందన్నది సుస్పష్టం. అయితే పార్లమెంటు కొత్త మ్యాప్ను ఆమోదించినప్పుడు ప్రజల్లో కనిపించిన ఉత్సాహం, ఉద్వేగం ఇప్పుడు లేకపోవడమే కాకుండా ప్రధాని ప్రచండపై విమర్శలే అధికంగా వినిపిస్తున్నాయి. ఇలా తమకిష్టం వచ్చినట్లు మ్యాప్లు ముద్రించుకోవడం ఒక నేపాల్కే పరిమితం కాలేదు. ఇలా చేయడం చైనాకు, పాకిస్తాన్కు కూడా అలవాటే. మన అరుణాచల్ ప్రదేశ్లోని భౌగోళిక ప్రాంతాలకు తమ దేశపు పేర్లు పెట్టుకుని మ్యాప్లో చూపించుకోవడం చైనా తరచూ చేస్తుంటుంది. జమ్మూ కాశ్మీర్లోని కొంత ప్రాంతాన్ని ఏనాటి నుంచో పాకిస్తాన్ తమ మ్యాప్లో చూపిస్తుంది. నేపాల్ విషయానికొస్తే కొత్త నోటు విడుదల తెలివి తక్కువ నిర్ణయమని ఈ నిర్ణయాన్ని బాహాటంగా విమర్శించారు దేశాధ్యక్షుడు, ఆర్థిక సలహారు రామచంద్ర పౌడ్వాల్. ఈ వ్యాఖ్యల కారణంగా ఆయన పదవిని పోగొట్టుకునేందుకు కూడా వెనకాడలేదు. అయితే దీని వెనుక డ్రాగన్ ఉందనే విషయం అందరికీ తెలుసు. ఇక్కడే మరోసారి చైనా గురించి కూడా చెప్పుకోవాలి. విస్తరణవాదంతో అందిన కాడు కల్లా ప్రాంతాలను తమలో కలుపుకుంటూ గొడవలకు దిగే చైనా మన దేశాన్ని నిరంతరం వెంటాడుతూ ఉంటుంది. అయితే ప్రతిసారి వివాదాలను సమర్థవంతంగా ఎదుర్కొంటూ భారత్ సమర్థత ప్రదర్శించడంతో చైనాకు పలుమార్లు చావు తప్ప కన్నులొట్టమైంది. గతంలో దౌత్య మార్గం ద్వారా డోక్లాం సమస్యను పరిష్కరించుకుని బయటపడింది. అయితే కుక్కతోక వంకర అన్నట్లు దాని సహజ గుణం మాత్రం మానలేకపోతుంది. ఇప్పుడు మరోసారి తన వంకర బుద్ధిని బయట పెట్టుకుంది. భారత్ సమర్థ ప్రతిఘటనతో వెనక్కి తగ్గినట్టు కనిపించిన డ్రాగన్ దేశం దొడ్డిదారిన మెల్లమెల్లగా దక్షిణాసియాలోకి చొరపడేందుకు ప్రయత్నిస్తుంది. భూటాన్లోని డోక్లాం ట్రై జంక్షన్ అనబడే చికెన్ నెక్ ప్రాంతంలో చైనా తన రవాణా కోసం రహదారి నిర్మించబోయి భంగపడింది. ఇప్పుడు తన సహజ విధానమైన సలాం స్లైసింగ్ అంటే ఏర్పడకుండా కొద్ది కొద్దిగా భూభాగాలను కబ్జా చేసే విధానాన్ని అమలు చేయడం ప్రారంభించింది. భారత్ను భౌగోళికంగా దెబ్బతీయడానికి భూటాన్ ద్వారా లడాయి పెట్టుకుని అవమానం పొందిన చైనా ఇప్పుడు టిబెట్ నేపాల్ సరిహద్దు వివాదాలను తెరపైకి తెస్తుంది. టిబెట్లో గతంలో మూసివేసిన సుదీర్ఘ జాతీయ రహదారిని పునః ప్రారంభించింది. టిబెట్లోని జిగాజే విమానాశ్రయం నుంచి ఆ నగర కేంద్రం వరకు విస్తరించి ఉన్న నలభై పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవు, ఇరవై ఐదు మీటర్లు వెడల్పు సువిశాల ప్రధాన రహదారిని ప్రజా రవాణా కోసం తెరిచినట్లు అధికార పత్రిక గ్లోబల్ టైమ్స్ ఒక కథనం ప్రచురించింది. పౌర ప్రయాణ అవసరాల కోసం అంటూ వ్యూహాత్మకంగానే ఈ నిర్ణయం చైనా తీసుకుందని సైన్యానికి చెందిన అనేక మంది నిపుణులు భావిస్తున్నారు. ఎప్పటి నుంచో చైనా నుంచి నేపాల్కు భూమార్గం ద్వారా రైల్ లైను వేయాలని, తద్వారా దక్షిణాసియాలోకి చొచ్చుకురావాలని చైనా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు ఆ ప్రణాళికలో తొలి అంకానికి తెరలేపింది. నేపాల్ను రెచ్చగొట్టడం అన్నది అందులో భాగమేనని, భౌగోళికంగా భారత్ లక్ష్యంగా బలమైన కొత్త సవాల్ చేసినట్టే అవుతుందని అంటున్నారు. నేపాల్ చైనా ఇరు దేశాలు చేసుకున్న Nepal China Silk Road and economical belt ఒప్పందానికి మన దేశం నుంచి అడ్డు రాకుండా చైనా చేసుకున్న పొడిగింపు అంటున్నారు విశ్లేషకులు. ఇరుగు పొరుగు దేశాలతో ఉన్న సరిహద్దు తగాదాలను పరిష్కరించుకోవడంలో అలసత్వం చూపితే వాటిని చైనా తనకు అనుకూలంగా మలుచుకుంటుందని గుర్తించడంలో మన పాలకులు విఫలమవుతున్నారు. ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో nepal భారత్ ఉమ్మడి కార్యాచరణ బృందం ఏర్పాటుకు ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరినా ఇంతవరకు దానికి అతి గతి లేకుండా పోవడంలో nepalతో పాటు మన దేశానికి కూడా బాధ్యత ఉంటుంది. ఈ విషయంలో nepal పాలకులకు ఎలాంటి స్వప్రయోజనాలున్నాయన్న విషయాన్ని పక్కన పెడితే మన వంతుగా మనం ఏం చేస్తున్నామన్నది కూడా మన దేశ పాలకులు గుర్తించాలి. అటు nepal కూడా ఇలాంటి ఏకపక్ష నిర్ణయాలతో సాధించేదేమీ ఉండదు. నోట్లపై, మ్యాప్లపై తమ దేశపు పేర్లతో ప్రాంతాల పేర్లను మార్చడం వలన ప్రాంతాలు వారి సొంతమైపోవు. వివాదాలకు, భావోద్వేగాలకు జోడించడం వల్ల ప్రయోజనాలు ఉండవని పాలకులు గుర్తించినంత కాలం ఇలాంటి వివాదాలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడంటే మన దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సమయంలో పలు దేశాలు మన దేశంలో అశాంతిని రేకెత్తించడానికి, అస్థిరపరచడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. చివరి ప్రయత్నంగా చైనా ద్వారా nepal నోటు వివాదాన్ని బయటకు తెచ్చింది. అయితే ఎన్నికలు పూర్తవడంతో సమస్య అటకెక్కుతుందనడంలో సందేహం లేదు. మళ్ళీ ఏ ఐదేళ్లకో ఈ సమస్య మరోసారి తెరపైకి వస్తుందని అంటున్నారు విశ్లేషకులు.